Hi.
Hi.
Hi, this is Kumar Goud, Quality Creations. నా కోసం,
మీకోసం,
మనందరి కోసం.
చాలా రోజులైంది, చాలా నెలల తర్వాత మా ముగ్గురిది, మోస్ట్లీ 1 ఇయర్ బ్యాక్ ముగ్గురు. పోయినసారి లాస్ట్ ఇయర్ మా అల్లుడు ఉండే. ఓకే, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి.
అందులో మనం కూడా.
అందరూ బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది.
మనం
అందరూ బాగుంటే ప్రపంచం బాగుంటుంది. మనం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. సో ఫస్ట్ మనం బాగుండాలి.
అవును.
మనం బాగున్నప్పుడు ఎదుటి మనిషి బాగా కనబడతారు. మన ఆలోచనలు బాగుంటే ఎదుటి మనిషి కూడా బాగుంటుంది. సో ఈరోజు టాపిక్ ఏమంటే, అందరూ దసరా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు, మేము కూడా బాగా చేసుకున్నాము. ఏమంటే ఈసారి పిల్లలు వాళ్ళు వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయ్యి జాబ్స్లో సెటిల్ అయిపోయి వాళ్ళు వాళ్ళు షెడ్యూల్ బిజీగా ఉండి పిల్లలు రాలేకపోయినారు. మా అల్లండ్లు అయితేనే మా తమ్ముని పిల్లలు, మా చెల్లెల పిల్లలు, సో రాలేరు. పండగ అంటేనే మన ఇంట్లో మనం ఎన్ని బచ్చాలు, ఇంకా వడాలు, పూరీలు అన్నీ వెరైటీ వెరైటీ చేసినా అందరూ వచ్చినప్పుడు ఆ ఫీలింగే వేరే. మనం ఒకటే ఉన్నాము, మన ఫ్యామిలీ ఒకటే ఉంది, నా పెళ్ళాం నా పిల్లలు ఒకటే ఉండి మంచి మంచిగా చేసుకొని తింటే ఆ తినేటప్పుడు ఆ ఫీలింగ్ కూడా అదేమో టేస్ట్ అనిపించదు. అందరు వచ్చినప్పుడు పాయసం అన్నం కానీ పప్పుచారు అన్నం కానీ తింటే ఆ కిక్కే వేరే అబ్బా అనేది అట్లా ఆ ఫీలింగే వేరే ఫీలింగ్. <laughs> అది అందరికీ ఉంటుందా లేదో నాకేం తెలియదు, కానీ ఆ ఫీలింగ్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఫీలింగే వేరే, అది అట్లా ఉంటుంది. అది దాని మజా ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. నౌఎడేస్ అందరూ ఒక్కొక్కరు జాబ్స్ రీత్యా, ఒక్కొక్కరు ఎకనామిక్ రీత్యా, ఇంకొకటి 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 రకాలుగా ఏదో ఉరుకులాట ప్రకారంగా అయిపోయింది.
Rat race.
అవును. కమ్యూనికేషన్ లేదు, అండర్స్టాండింగ్.
పరిగెత్తున్నారు ఎవరిది వాడు, నేను సక్సెస్ కావాలి, నేను సక్సెస్ కావాలి, నేను సక్సెస్ కావాలి, నేను సక్సెస్ కావాలి అని పాపం ఎక్కడికి పోతున్నారో తెలీదు. సరే పరిగెత్తండి, నేను కూడా పరిగెత్తుంటాను, నేను పని చేస్తుంటాను, నేను 90 పనులు చేస్తుంటాను. అయినా కూడా అప్పుడప్పుడు పండుగల టైంలోనైనా సమ్ ప్రాబ్లమ్స్లోనైనా కలిసి ఉండాలి. సరే టాపిక్లోకి వెళ్ళిపోదామా? మనం మాట్లాడుతుంటే మాట్లాడుతూనే ఉంటాం, పాపం వాళ్ళు మీ సోదేం రా అనిపిస్తుంది వాళ్ళకి. సో చాలా విషయాలు మాట్లాడినాం మనం, ఫస్ట్ నెక్స్ట్ మస్ట్ అన్ని విషయాలు మన వీడియోల్లో ఉంటాయి, అవి చూడండి, అది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. మేము పాటించినవి మేము చెప్తాం. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దగా అయిపోయినారు, వాళ్ళకి కూడా సొంత నాలెడ్జ్ వచ్చేసింది. సో ఏమనేది కనుక్కుందాం. నీ క్వశ్చన్ నా నుంచి మాట్లాడతాను. What is different between action and feeling? Action నటన మరియు ఫీలింగ్. ఫీలింగ్ <laughs> నాకు కూడా ఫీలింగ్ని తెలుగులో ఏమంటారు? ఫీలింగ్.
Feeling.
పుష్పాల ఫీలింగ్ ఫీలింగ్ అనేది అందరికి ఫీలింగ్ అనేది తెలుసు కాబట్టి తెలుగులో ఏం చెప్తారు మర్చిపోయినాము. So what is different between action and feeling?
Action and feeling అంటే లైక్ యాక్షన్‌లో ఫీలింగ్ ఉంటదో లేదో గానీ ఫీలింగ్‌లో అయితే కొంతమంది ఇప్పుడున్న సొసైటీ అయితే యాక్షన్ చేస్తున్నారు చాలామంది. ఆ ఫీలింగ్ అనే మాస్క్ ఏసుకొని యాక్షన్ చేస్తున్నారు. బట్ రియాలిటీకొస్తే ఫీలింగ్ అనే టాపిక్ అయితే నెక్స్ట్ ప్రెజెంట్ జనరేషన్‌లో ఎక్కడ లేదు. ఏదో ఇప్పుడు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే తప్ప ఆ ఫీలింగ్, అఫెక్షన్ అనేది చాలా మందికి తెలియట్లేదు. ఎందుకంటే అది ఆ ఫీల్ అయిన వాళ్ళకి ఆ ఫీలింగ్ గురించి ఆ డెఫినిషన్ పర్ఫెక్ట్‌గా తెలుస్తుంది. సో, ఇప్పుడున్న జనరేషన్‌కైతే ఒక ఫీలింగ్ అనే డెఫినిషన్ అనేది చాలా మందికి తెలీదు. ప్రతి ఒక్కరు యాక్షన్ చేసుకుంటూ ఎళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఫోటో దిగాలన్నా జస్ట్ నవ్వుతున్నారు. ఆ సెకండ్‌కే ఫేస్ మారిపోతుంది. అంతే. మనం ఫోటో చూసినంత వరకే ఫీలింగ్ దాంట్లో ఉందనుకుంటాం గానీ, రియల్ ఫీలింగ్‌తో దిగిన ఫోటో ఒక 10 ఏళ్ల తర్వాత చూసినా ఆ ఫీలింగ్ మనలో గుర్తొస్తుంది. సో, అలాంటి ఫీలింగ్స్ జనరేషన్‌లో ఇప్పుడు ఎక్కడ లేదు. ఏదో అదృష్టం చేసుకొని ఇంట్లో పెద్దోళ్ళుంటే తప్ప ఫీలింగ్ రాదు. సో, యాక్షన్‌కి, ఫీలింగ్‌కి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ అందరూ అలాగే ఫీలింగ్ అనే మాస్క్ ఏసుకొని యాక్షన్ చేస్తూ, నేను కూడా ఫీలింగ్ నాకు కూడా ఫీలింగ్ ఉంది అని ఒక లైక్ ఒక ఏమంటారు? గుర్తు రావట్లేదు. జస్ట్ యాక్షన్ చేసుకుంటూ ఎళ్ళిపోతున్నారు. ఫార్మాలిటీ. ఫార్మాలిటీ అనే ఒక వర్డ్ యూజ్ చేసుకొని నాకు కూడా ఫీలింగ్ ఉందని చెప్పుకుంటూ ఎళ్ళిపోతున్నారు. రియల్‌గా ఫీలింగ్ అనేదైతే అది ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. సో, అది. అండ్ డిఫరెన్స్ బిట్వీన్ నాకు తెలిసిన యాస్ ఆఫ్ my knowledge నాకు తెలిసిన డిఫరెన్స్ అయితే ఇదే.
నిజంగా నా nowadays most of the people నేను అబ్జర్వ్ చేసింది అయితే చాలామందికి యాక్షనే ఉంది. ఏదో పండగలు వస్తే, దసరా వస్తే, దీపావళి వస్తే బంధువులు గుర్తొస్తారు. బర్త్డేలు వస్తే బంధువులు గుర్తుకొస్తారు. జస్ట్ ఫార్మాలిటీకి లోపల ఫీలింగ్ ఉంటుందో లేదో కానీ ఏదో స్టేటస్ పెట్టేది హ్యాపీ బర్త్డే అని, అంతేకాని రియల్గా ఒక ఫీలింగ్లో ఏం పెట్టరు.
ఫొటోస్ దిగడం ఏదో కానీ ఏ విషయంలోనే కానీ ఈ జనరేషన్లో 90% ఆఫ్ పీపుల్ అలాగే ఉన్నారు. 10% అది ఏదో ఇంట్లో కమ్యూనికేషన్ చిన్నప్పటి నుంచి అది బెడ్లో ఉండాలి. అది ఏది విషయమైనా కానీ అది బెడ్లో ఉంటేనే అది ఫీలింగ్ ఉంటుంది. అది ఏదో పెద్దగైన తర్వాత అట్లుండాలి ఇట్లుండాలి అంటే అది రాదు. నాకు మా చిన్నప్పటి నుంచి మా తాతయ్య కానీ మా బాబాయ్లు కానీ మా ఫాదర్ కానీ సిస్టర్స్ ఎట్లుండాలి, అత్తోళ్ళతో ఎట్లుండాలి అని నేర్పించినారు. కాబట్టి ఇప్పుడు వరకు కూడా ఎప్పటికీ అదే ఫీలింగ్తో ఉంటాము. ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా ఉన్నారంటే ఒక చిన్న స్టోరీ చెప్తా. లైక్ ఏ క్రాబ్స్ అనమాట. క్రాబ్స్ ఎప్పుడైనా కానీ ఇప్పుడు సముద్రంలో చేప పట్టే వాళ్ళు పోతారు. క్రాబ్స్ అన్న ఒక బకెట్లో వేసుకుంటారు. వేసుకున్న తర్వాత ఒక 10 క్రాబ్లు వేసుకొని ఇంకొక వ్యక్తి వచ్చి అడుగుతాడు, అన్నీ అట్లా వేసుకున్నావు కదా, దానిపైన ఏమి క్లోజ్ చేయలేవు కదా, ఎట్లా అది అన్నీ బయటకు వస్తే ఎట్లా అంటే, మనం ఉండేది యాక్షన్ లైఫ్లో ఉన్నాం మనము, ఒకరిని ఎదిగినది అది అంటే ఒక సక్సెస్ కానీదు, ఎప్పుడు చూసినా ఒకరిని కింద పడేద్దామని ఉంటుంది కానీ నాకన్నా మించి సక్సెస్ అవ్వకూడదని చూస్తారు. కానీ ఈ క్రాబ్స్ కూడా అదే థింక్ చేస్తుంది. ఒకటి పైన ఎక్కుతుంటే కింద తిరుగుతుంటుంది, మరి అది పైన ఎక్కితే ఇంకొకటి కింద తిరుగుతుంది. Now a generation they are like these people. So అలా ఉండకూడదని నేను అనుకుంటున్నా. నేను తెలుసుకున్నంత వరకు అయితే యాక్షన్ బిట్వీన్ ఫీలింగ్కి ఇదే.
ఓకే ఓకే. మావాడు కొద్దిగా ఎమోషనల్గా ఫీల్ అయినాడు. ఇదే ఫీలింగ్, ఫీలింగ్ అంటేనే ఇదే. సో ఇవి ఒకరు చెప్తే వచ్చేవి కాదు, అది ఏ ఫీలింగ్ అయినా కావచ్చు, మంచి అయినా చెడు అయినా కోపమైనా నవ్వు అయినా హెల్పింగ్ నేచర్ అయినా అది పుట్టుకతో నుంచే రావాలి. అదే మాదిరిగా పుట్టుకతో నుంచే అందరు నేర్పిస్తారంటే కొంతమందికి రావు, వాతావరణం నుంచి వస్తుంది. వాతావరణం ఇప్పుడు మనం టెంపుల్కి పోయినప్పుడు టెంపుల్ ఫీల్, ఇంకొక దగ్గర పోయినప్పుడు ఇంకొక ఫీలింగ్.
సొసైటీ సన్రన్.
సో ఇప్పుడు అందరూ అట్లే ఉన్నారని ఏం లేరు, అందరూ ఇట్లే ఉన్నారని ఏం లేదు. బట్ ఫీలింగ్ చాలా ఇంపార్టెంట్. నేను చూసింది ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో చూడండి మీరు, సినిమా యాక్టర్స్ యాక్షన్ యాక్షన్ అంటేనే గుర్తొచ్చేది ఫస్ట్ సినిమా యాక్షన్. చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, వాళ్ళంతా యాక్టింగ్ ఎందుకు చేస్తున్నారు? మనకి ఏదో
ఎక్స్‌ప్లెయిన్ చేయడం.
ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎంటర్టైన్ చేయడానికి, దాని నుంచి నేర్చుకునే కొన్ని ఉంటాయి, కట్ చేసే కొన్ని ఉంటాయి, అన్నీ నేర్చుకోవచ్చు సినిమాల నుంచి. సో యాక్టింగ్, బట్ యాక్టింగ్ అయిపోతేనే వాళ్ళు అవన్నీ తీసేసి విక్స్ గిక్స్ తీసేసి ఇంట్లో Real లైఫ్లో ఫ్రీగా ఉంటారు, ఫీలింగ్తో బతుకుతూ ఉంటారు.
Real life.
పెద్ద పెద్దోళ్ళంతా బతికేది ఫీలింగ్తో. అందరూ అట్లా ఉంటారనే కాదు, చాలామంది రాజ్ కుమార్ ఫ్యామిలీ అయితేనేమి, నాగేశ్వరరావు ఫ్యామిలీ అయితేనేమి, ఎన్టీ రామారావు ఫ్యామిలీ అయితేనేమి, చిరంజీవి ఫ్యామిలీ అయితేనేమి, ఇంకా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళ పేర్లొద్దు, అన్నదమ్ములు అయితే ఎట్లుండాలని చెప్పి భీమా ఫ్యామిలీ బ్రదర్స్ని చూసే <laughs> నాకు బాగా తెలుసు. వాళ్ళ బ్రదర్స్ ఎట్లుంటారంటే అట్లా అన్యోన్యంగా ఉంటారు, వాళ్ళంత పెద్దగా ఉంటారు రాజకీయ నాయకులు, కానీ అట్లా ఉంటారు. ఇట్లా ఇంకా చాలామంది రాజకీయ నాయకులు కూడా ఉంటారు, కానీ నాకు ఈ పరిచయాలు ఉండే ఇది నుంచి చెప్తున్నాను. సో బాండింగ్స్ అన్నదమ్ములు అయితేనేమి, వాళ్ళ పెద్ద చిన్న అట్లా అనేది బాండింగ్స్, ఇట్లా Sisters and brothers relationships, అది బ్లడ్ నుంచే రావాలని మా వాడు చెప్పినట్ల.
Sisters, brothers.
సో యాక్టింగ్ చేసేసి మరి ఇంట్లోన ఫీలింగ్తో ఉంటారు. ఈ రోజుల్లో మా పెద్దోడు చెప్పినట్ల అందరూ యాక్టింగే చేస్తున్నారు, బయట ఫీలింగ్ అవుతున్నారు. బయట ఏదో ఫీల్ అయిపోయి అది ఇది అని చెప్పేసి ఇంట్లో వచ్చి యాక్టింగ్ చేస్తున్నారు. సో అప్పుడు ఏమైపోతుంది, మన పిల్లలు కూడా అదే విధంగా తయారైపోతారు. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నామంటే, గ్రేటర్ then action కంటే ఫీలింగ్ గ్రేట్.
గ్రేట్.
ఫీలింగ్తో చేసిన యాక్టింగ్ చాలా బాగుంటుంది.
అదొక కొటేషన్ ఉంటది ఇంగ్లీష్‌లో. Something is better than nothing. ఏది ఉండకపోవడం కన్నా అట్‌లీస్ట్ కొద్దిగా ప్రేమ చూపిస్తే, ఫీలింగ్ చూపిస్తే బావుంటది కదా! కంప్లీట్‌గా వదిలేయడం కన్నా something, something is better than nothing. So, అలాగా.
సో చూస్తున్నారా, పిల్లలకి ఎందుకు చెప్తున్నానంటే ఈ నౌడేస్ ఇది కంపల్సరీ. చదువు ఎంత ఇంపార్టెంటో విలువలు దానికి ఇంపార్టెంట్. అదే ఎన్ని ఇప్పుడు వస్తున్నాయి, పెద్ద పెద్దోళ్ళు చెప్తా ఉన్నారు. మనం చెప్తే ఇదే టాపిక్ పెద్దోళ్ళు చెప్తే అబాబాబా ఏం చెప్పినాడు రా, చిరంజీవి బాగా చెప్పినాడు, ఎన్టీ రామారావు బాగా చెప్పినాడు అంటాడు. మనం కూడా మన పిల్లలకి నేర్పించాలి. మన పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారు. సో ఇప్పుడు మన పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు కాబట్టి మనం కూడా ఇంట్లో వాతావరణం చేంజ్ చేసుకోవాలి పిల్లల కోసం. వాళ్ళు మరి పెద్దగా అవుతారు, వాళ్ళు మా నాయన ఇట్లా చేస్తుండే, మా తాత ఇట్లా చేస్తుండే, మా అవ్వ ఇట్లా చేసా అనేది కాకుండా, సో యాక్టింగ్ నుంచి దూరంగా ఉండండి, ఫీలింగ్తో యాక్టింగ్ చేయండి. ఫీల్ మంచి సువాసన, మల్లెపూలకి ఎవరేం సెంటు కొట్టిండ్రు.
హ్మ్.
ఇప్పుడు మనోడు చెప్పినట్లు బ్లడ్లో లేకుంటే అయినా సెంటు కొట్టుకున్నట్లు ఉంటుంది. అది ఎంతసేపు ఉంటుంది, మంచి బ్రాండ్ అయితే ఒక 2 days ఉంటుంది, మామూలుది అయితే ఒక 1 hour 2 hours ఉంటుంది, అయిపోతుంది.
3 hours 4.
సో ఫీలింగ్ చాలా important. Values, feelings means values, ఇవన్నీ ఒక లింక్స్.
అవును.
సో ఫస్ట్ మనం బాగుంటే ప్రపంచం బాగుంటుంది, ప్రపంచం బాగుంటే మనం బాగుంటాం. అందరూ లేదా దునియా మొత్తం అంతా అయిపోయింది, నేను ఒకటే ఉన్నాను, ఉంటానా నేను? ఫస్ట్ నా ఇంట్లో వల్ల ఎవరు లేరు, నేను ఒకటే, నేను ఉండలేను. ప్రపంచమే ఏం లేదు, నేను ఒకటే బతికినాను, ఉంటానా? ఉండలేను.
సో అందరూ బాగుండాలా, మనం బాగుండాలా, మన ఆలోచనలు బాగుండాలా. Feelings, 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 feelings.
And ఇంకొకటి, ఫీలింగ్స్ అనగానే ఫీలింగ్ చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు, బయట కూడా ఫీలింగ్స్ చూపిస్తుంటారు వేరే వాళ్ళకు. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇప్పుడున్న సొసైటీకి మంచి వాళ్ళకి చోట లేదు, అసలు ఎక్కడ ప్లేస్ లేదు సొసైటీలో. ఆ ఫీలింగ్ని ప్రజెంట్ ఉన్న సొసైటీకి అయితే బయట యాక్టింగే చేయాలి. ఇప్పుడున్న సొసైటీకి బయట కూడా మనం ఫీలింగ్ చూపిస్తే మనం బతకలేం. సో మరి ఇంటికి వచ్చేసరికి అదే యాక్టింగ్తో ఉండకూడదు, ఫీలింగ్ అనే ఎమోషన్ వచ్చేయాలి మన దాంట్లో. సో బయట ఉన్న దాంట్లో అయితే మంచి వాళ్ళుగా ఉంటే బతకలేం. సో దిమాగ్ కూడా పని చేయాలి, ఓన్లీ ఫీలింగ్ ఉంటే పని చేయదు. సో ఎక్కడ ఫీలింగ్ యూజ్ చేయాలో, ఎక్కడ యాక్షన్ యూజ్ చేయాలో తెలుసుకొని యూజ్ చేయాలి.
100% be careful with action. Action పీపుల్తో జాగ్రత్తగా ఉండండి. యాక్షన్ పీపుల్స్ నమ్మి ఫీల్ అయిపోయినారంటే మోసపోయేది కూడా ఉంటుంది. సో యాక్షన్ అండ్ ఫీలింగ్ ఇది మీకు అర్థమై ఉంటుంది, మీకు మాకంటే బాగా తెలుసు. సో మా ఫీలింగ్ ఏదో షేర్ చేసుకోవాలని ఫీలింగ్తో మా ఫీలింగ్ మీకు షేర్ చేశాము. నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి,
షేర్.
ఆల్మోస్ట్ అప్పుడే 2010 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే అలా అందరికీ ఫార్వర్డ్ చేస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
subscribe.
Thank you very much.
Thank you very much.
Thank you.